వైఎస్ జగన్ అనే నేను నవరత్నాల్లో భాగంగా ఆ ప్రతి అవ్వకు నేను మాటిచ్చాను, ప్రతి తాతకు నేను మాటిచ్చాను, ఆ ప్రతి వితంతు అక్క చెల్లెమ్మలకు మాటిచ్చాను. పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ పోతాను అని చెప్పి మాటిచ్చాను.
నాయకుడా నాయకుడా నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా శ్రామికుడా విజయోస్తు వీరా.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ఒకటో తారీఖు నుంచి ఈ ప్రోగ్రాము మూడు వేల రూపాయలకు పెన్షన్ పెంచుతూ విశ్వసనీయతకు మారుపేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి మరొకసారి రుజువు చేస్తూ మూడు వేల రూపాయలకు పెంచే ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
ఆ అవ్వ తాతలకు ఇచ్చిన మాటను ఈ సందర్భంగా నెరవేర్చబోతా ఉన్నాము అని చెప్పి ఆ అవ్వ తాతలు ఆశీస్సులు కోరుతూ మీ మనవడిగా ఇవాళ రెండు చేతులు జోడించి పేరు పేరున ఆశీస్సులు ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రతి అవ్వను, ప్రతి తాతను.
స్వార్థం పరమార్థం కలగలిసిన నేను ప్రేమ పదార్థం.